లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడగానే ఇక రియల్ ఎస్టేట్ రంగం పడకేసినట్లేనని చాలామంది భావిస్తున్నారు. కానీ వ్యూహాత్మకంగా ఇన్వెస్ట్ చేసేవారికి ఇదే సరైన సమయమని రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్నవారు చెబుతున్నారు. అదెలా? యాభై వేల రూపాయల కంటే ఎక్కువ క్యారీ చేసే పరిస్థితి లేకుండా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు లక్షలు, కోట్లలో పెట్టుబడులు పెట్టేందుకు డబ్బును ఎలా క్యారీ చేస్తారు అన్న సందేహం కలుగుతుంది కదూ? ఎస్, ఆ సందేహం సహజమే. కానీ ఎన్నికల సమయంలో స్తబ్దుగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగంలో అందుబాటు ధరల్లో ఉన్న వెంచర్లలో పెట్టుబడులు పెట్టడం ఖచ్చితంగా తెలివైన ఆలోచన అంటున్నారు real estate experts. Real estate రంగంపై రాజకీయాల ప్రభావం, ప్రభుత్వ నిర్ణయాల ప్రభావం ఎక్కువే అని చెప్పాలి. ప్రభుత్వ పాలసీల కారణంగా రియల్ ఎస్టేట్ రంగంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అదే సమయంలో రాజకీయ పార్టీల వ్యూహాలు కూడా రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభావం చూపుతాయి. ప్రభుత్వాలు చేపట్టే అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనా ప్రాజెక్టుల కారణంగా రియల్ ఎస్టేట్ రంగంలో బూమ్ కనిపిస్తుంది. ఉదాహరణకు వెస్ట్ హైదరాబాద్ ఏరియాలో అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటైన IT సంస్థలు ఆ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ బూమ్కు కారణమయ్యాయి. యాదగిరిగుట్ట ఆలయాన్ని పునర్నిర్మిస్తున్న తరుణంలో ఈస్ట్ హైదరాబాదు ప్రాంతంలోని వరంగల్ హైవేలో రియల్ ఎస్టేట్ వెంచర్లు కోకొల్లలుగా వెలిశాయి. దక్షిణాన రామానుజాచార్య విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా సౌత్ హైదరాబాదులో బూమ్ కనిపించింది. తాజాగా నగరానికి ఉత్తరం వైపున రెండు మల్టీలేయర్ కారిడార్ల నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేసిన నేపథ్యంలో నాగ్పూర్, కరీంనగర్ హైవేలపై రియల్ ఎస్టేట్ వ్యాపారం ఊపందుకుంది. రాజకీయ పార్టీల వ్యూహాలు కూడా రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభావం చూపుతాయి. ఉదాహరణకు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిన సందర్భం అంటే రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో తెలంగాణలో రియల్ ఎస్టేట్ పతనం దిశగా సాగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక కేసీఆర్ ప్రభుత్వం వైఖరి తేలేందుకు మరో రెండేళ్లు పట్టింది. ఆ తర్వాత అంటే రెండు వేల పదహారు నుంచి హైదరాబాదు చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ బూమ్ ఊపందుకుంది. గత ఎనిమిదేళ్లుగా అప్రతిహతంగా రియల్ ఎస్టేట్ బూమ్ కొనసాగుతుంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలలో కరోనా కాలంలోనూ రియల్ ఎస్టేట్ పరిస్థితి మెరుగ్గానే ఉంది అంటే అతిశయోక్తి కాదు. తాజాగా దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. అంతే, రియల్ ఎస్టేట్ ఇక పతనం దిశగా సాగుతుందన్న అంచనాలు మొదలయ్యాయి. కానీ ఈ స్లోడౌన్ పరిస్థితిని అనుకూలంగా మలుచుకోవాలని సూచిస్తున్నారు రియల్ ఎస్టేట్ రంగం ఎక్స్పర్ట్స్.
రియల్ ఎస్టేట్ రంగం నెమ్మదించింది అన్న వార్తల ఆధారంగా కొనుగోలుదారుకు రియల్ ఎస్టేట్ సంస్థలతో ధర విషయంలో బేరమాడేందుకు అవకాశాలు మెరుగవుతున్నాయి. దీన్ని వినియోగించుకుని చదరపు గజం ధరపై సదరు సంస్థతో బేరమాడి బెస్ట్ ప్రైస్ ఆఫర్ చేసే వెంచర్లలోనే పెట్టుబడి పెట్టాలి. అయితే కేవలం బుకింగ్ ధర మాత్రమే, అది కూడా చెక్కు రూపంలోనో బ్యాంకు ట్రాన్స్ఫర్ రూపంలోనో లేక యూపీఐ ఐడి సాయంతోనే చెల్లించాలి. అప్పుడు పెద్ద ఎత్తున నగదు క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. మిగిలిన మొత్తం చెల్లిస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేసిస్తామని సంస్థలు చెబుతాయి. కానీ ఆ మిగిలిన మొత్తాన్ని వైట్గా తీసుకోవటానికి మాత్రం మెజారిటీ సంస్థలు ఇష్టపడవు. దీన్ని ఆసరాగా తీసుకుని సదరు సంస్థతో మరింతగా బేరానికి దిగొచ్చు. లేదా నగదు కావాలంటే ఎన్నికల కోడ్ మూసేదాకా ఆగమని అడగొచ్చు. ఇలా కేవలం ఇరవై ఐదు శాతం చెల్లించి సదరు ఆస్తిని మన బుకింగ్లో ఉంచుకోవచ్చు. ఎన్నికల ప్రహసనం ముగిసిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో బూమ్ ఖాయం కాబట్టి రియల్ ఎస్టేట్ సంస్థలు తమ వెంచర్ల ధరలను కనీసం పది నుంచి పదిహేను శాతం పెంచుతాయి. సో మనం బుక్ చేసుకున్న ఆస్తి మనం ఇంకా రిజిస్ట్రేషన్ కూడా చేసుకోకముందే పది నుంచి పదిహేను శాతం వాల్యూ పెరుగుతుందన్నమాట. ఇంకేం, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులకు ఇంతకంటే మంచి సమయం ఉంటుందా? Get ready to invest in your good property.